మనిషికి రెండు, మనిషికి రెండు, మనిషికి రెండు. ఇంకా సెల్ఫ్లో ఏమి ఆరం చేయాలా? గిన్నె గ్రీన్, ఏ గ్రీన్ ప్యారెట్ ఉందా?
సంక్రాంతి పండుగ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం. ఒక్కసారి మీరు చూడండి, ఇది మా లైను. ఇలాంటి ఏ పండుగలైనా మంచిదే కానీ ఈ విధంగా కన్నుల విందుగా ముగ్గులతో అలంకరిస్తారు ఈ మా లైన్లో. అందరికీ ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం.
లైట్ గ్రీన్
రంగులు రక అంటే
లైట్
అంటే రంగులు రకరకాల రంగులతో ముగ్గులతో ఏ విధంగా ఇంటి ముంగట ముగ్గులు వేస్తున్నారో చూస్తున్నారు కదా.
ఇంకో టిక్కర్
ఇది మందమర్రి మార్కెట్ ఫస్ట్ జూన్లో మా లైన్లో అన్నట్టు.
లేకపోతే ఇదైతే
అది థర్టీ ఫస్ట్ కావచ్చు, సంక్రాంతి కావచ్చు, భోగి పండుగ కావచ్చు, ఏదైతేనేమి కానీ మా దగ్గర మాత్రం ఈ రంగవల్లులల్లో కలర్లు నింపి సూపర్గా ఇంటి ముంగట ఈ విధంగా తయారు చేస్తారు.
మిల్క్
మీరందరూ కూడా ఈ సంక్రాంతి పండుగను హ్యాపీగా సంతోషంగా జరుపుకోవాలని ఈ kasipeta swamy కోరుకుంటుండు. అదేవిధంగా నూతన ఉత్సాహంతో కొత్తగా వస్తున్న నటీనటులు కావచ్చు, ఆర్టిస్టులు కావచ్చు, ఏ రంగంలోనైనా అందరూ కూడా వాళ్ళందరూ కూడా స్వాగతం పలుకుతున్న ఈ kasipeta swamy రండి, మీ ప్రతిభను చూపెట్టు. చూడండి, చూస్తూనే ఉండండి kasipeta swamy YouTube channel Mandamarri. అదేవిధంగా మందమర్రి సినిమా ఈ ఛానల్ కూడా నాదే. రైటా, మళ్ళా ఉంటా. చూడండి, ఇక్కడ మా స్మైలీ రంగులు నింపుతుంది అది మంచిగా.
లైట్ గ్రీన్ ఎలక్ట్రిక్ గ్రీన్.
గ్రీన్.
మళ్ళీ ఒక్కసారి ఈ విధంగా చూపెడతా చూడండి మీరు అందరు కలిసి. సంక్రాంతి వచ్చింది తుమ్మెద, సరదాలు తెచ్చింది తుమ్మెద. ఇంటింట.